యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నానండి. దేవాతి దేవుడు ఈ దినాన్న మనతో మాట్లాడుచున్న అంశం ఏంటంటే, అల్ప విశ్వాసిగా నీవు ఉన్నావా, అల్ప విశ్వాసిగా నీవు ఉన్నావా అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. ఏంటి అల్ప విశ్వాసం అని చూసినట్లయితే మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఐదవ వచనము. రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. ప్రార్థన. మహోన్నతుడ, మహిమగల రాజా, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీ కృపగల నామంలో లెక్కించలేని స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అల్ప విశ్వాసం అనేది మాలో ఉంటే నాయన ప్రభా, దాన్ని తీసివేసుకుని స్థిరమైన విశ్వాసాన్ని నాయన కలిగి ఉండడానికి కృప చూపించమని చిన్న ప్రార్థన దేని ప్రార్థన సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఇక్కడ మరి అల్ప విశ్వాసిగా నీవు ఉన్నావనే అంశం ద్వారా ఆయన మాట్లాడుచున్నారు కదండి. అయితే ఇక్కడ ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు నుంచి ముప్పై మూడు వరకు చూసినట్లయితే ఈ దీని గురించి మనకు అర్థమవుతుంది. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు మరి రాత్రి నాలుగవ జామున ఆయన మరి ఏం చేస్తున్నారండి? సముద్రం మీద నడిచి వస్తూ ఉన్నారనమాట. నడిచి వస్తున్న సమయమందు అక్కడ శిష్యులు ఉన్నారు. ఆ శిష్యులు ఆ నీళ్ళ మీద నడిచి వస్తున్న యేసుక్రీస్తు ప్రభు వారిని చూసి భయపడ్డారండి. చాలా భయపడ్డారు. వాళ్ళు భూతమేమో అనుకున్నారు. చాలా భయంతో వణికిపోతూ ఉన్నారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్నారు వాళ్ళతో, భయపడకండి, నేనే అని ఆయన చెప్తున్నప్పుడు అయినప్పటికీ కూడా వారు సందేహిస్తూ ఉన్నారు, భయపడతా ఉన్నారు. అప్పుడు పేతురు గారు ఏం చేశారంటే, ప్రభువా నీవే అంటున్నావు కదా, నీవే అయితే నేను నీళ్ళ మీద నడిచి నీ దగ్గరకు వస్తాకి నాకు సెలవియ్యి అని మరి పేతురు గారు యేసుక్రీస్తు ప్రభు వారితో అన్నారండి. అన్నప్పుడు పేతురు గారు ఏం చేస్తారంటే నీళ్ళ మీద నడుస్తూ వెళ్తా ఉన్నారంట. నీళ్ళ మీద నడుస్తూ మరి అప్పటి వరకు విశ్వాసంతో ముందుకు కొనసాగుతున్నారు. అదే విశ్వాసంతో దేవుని చెంతకు వెళ్ళినట్లయితే మరి ఆయన ఆ గమ్యాన్ని చేరేపోదును. అయితే పేతురు గారు ఏం చేస్తారంటే మరి మధ్యలోకి వెళ్ళారండి. సగం లెక్క వెళ్ళిన తర్వాత తుఫాను చెలరేగుతూ ఉన్నది కదండి. అక్కడ గాలిని చూసి పేతురు గారు భయపడిపోయారు. దేన్ని చూసి భయపడారండి?
ఒక గాలి మరి చెలరేగుతున్నప్పుడు దాన్ని చూసి భయపడిపోయారు. అంటే విశ్వాసిగా ఉన్న తను విశ్వాసంతో మరి మధ్య వరకు వెళ్ళాడు, కానీ మధ్యలోకి వెళ్ళిన తర్వాత అవిశ్వాసం అనేది అతనిలోనికి వచ్చేసింది. అప్పుడు తను మునిగిపోసాగుతున్న ప్రభువా నన్ను రక్షించు రక్షించు అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు పేతుర్ని మరి తీసుకుని ఎందుకు నీలో అల్ప విశ్వాసం కలిగింది అని ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి దేవుని కలిగిన మనము మరి విశ్వాసిగా లేకుండా అల్ప విశ్వాసంతో జీవిస్తున్నామేమో, అల్ప విశ్వాసంతో మనం బ్రతుకుతున్నామేమో ఒక్కసారి మన పని పరీక్షించుకోవాలి. ఏదైనా ఈ దినాన్న మనం దేవుణ్ణి అడిగామండి, దేవుడు అది చేస్తాడనే నమ్మకము విశ్వాసం ఉండాలి. అంతేగాని అవిశ్వాసం అనేది మరి మనలో ఉంటే ఆ కార్యము జరగదు. ఇప్పుడు ఈ దినాన్న నువ్వేదైనా ఒక పనిని ప్రారంభించాలనుకున్నావు, మరి ప్రారంభించాలనుకున్నప్పుడు నువ్వేం చెయ్యాలి? అది ప్రారంభించడానికి నువ్వు ప్రేయర్ చేసుకుంటావు కదా, ప్రార్థన చేసుకున్నప్పుడు దాన్ని కొనసాగించాలి. అది ప్రారంభించాలనుకున్నప్పుడు ప్రార్థన చేసుకుని ఇది జరుగుతుందా జరగదా, నేను చేయగలనా చేయలేనా అనే అవిశ్వాసం అనేది మనలో రాకూడదు. అలాంటి అల్ప విశ్వాసం అనేది వచ్చినప్పుడు ఆ కార్యం మనం చేయలేమండి. మనలో ఒక విధమైన ఆలోచన రేగుతుంది, నేను చేయలేను, నాకు అంత సామర్థ్యం లేదు అని. మరి అల్ప విశ్వాసం మనలో ఉంటే మనం ఏమీ చేయలేము. అలానే మరి ఆయన అక్కడున్న వారందరూ చూసి యేసుక్రీస్తు ప్రభు వారు నేనే భయపడకండి అని చెప్పినా కాడ మరి భూతమేమోని అనుకుని భయపడ్డారంటండి. మరి ఆయన భయపడుతున్న వారికి ఏం చెప్పారు? నేనే భయపడకండి అని చెప్పినప్పుడు మరి పేతురు గారు అడిగారు, నేను నేల నువ్వే అయితే నేల మీద నడిచి రావడానికి నాకు అవకాశం ఇమ్మని. మరి ఆ అవకాశాన్ని పేతురు గారు ఉపయోగించుకోవాలి కదండి. ఉపయోగించుకోకుండా ఏం చేశారు? అల్ప విశ్వాసం అనేది తెచ్చుకున్నట్లుగా చూస్తూ ఉంటున్నాం. మరి తను ముందుకి అలాగూ కొనసాగుతూ ఉంటే మరి యేసుక్రీస్తు ప్రభు వారిని అతను చేరుండేవాడు. కానీ మరి మధ్యలోకి వచ్చిన తర్వాత మరి క్రీస్తు వైపు చూడవలసిన ఆయన మరి గాలి వైపు చూశారు, మరి సముద్రం వైపు చూసి, ఇవన్నీ ఏంటండి లోకంలోని, అంటే లోకం వైపుకు చూశారు. ఎప్పుడైతే లోకం వైపుకు క్రీస్తు వైపు చూస్తూ నడిచాడో అప్పుడు బాగానే వెళ్ళాడు. కానీ ఎప్పుడైతే లోకం వైపు చూశాడో పేతురు అల్ప విశ్వాసం వచ్చేసింది, భయం అనేది వచ్చేసింది, భయపడిపోయాడు, మునిగిపోసాగాడు. అప్పుడు రక్షించమని కేకలు వేస్తూ ఉన్నాడు. మరి నీవు నేను అనేక సందర్భంలో మనలో అల్ప విశ్వాసం కలిగి మనం కూడా అదే స్థితిలో ఉన్నామేమో ఒకసారి మనల్ని మనం పరిశీలించుకోవాలి.
ఇప్పటి వరకు ఎలా ఉన్నామో తెలియదు, కానీ ఎక్కడి నుంచైనా అల్ప విశ్వాసం అనేది మనలో ఉంటే ఆ యొక్క అల్ప విశ్వాసాన్ని మనలో నుంచి తీసివేసి స్థిరమైన విశ్వాసాన్ని కలిగి జీవించేవారుగా ఉండడానికి మరి మనం ప్రయత్నించవలసిన వారమై ఉన్నాం. మరి ఎక్కడి నుంచైనా మన యొక్క మరి జీవితాన్ని మార్చుకోవాల్సిన వారమై ఉన్నాం. కాబట్టి అల్ప విశ్వాసం అనేది మనలో రాకుండా స్థిరమైన మరి విశ్వాసాన్ని కలిగి జీవించడానికి పరిశుద్ధాత్ముడు యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయనుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడ, మహిమగల రాజా, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీకు వందనాలు నాయనా ప్రభా. పేతురులోనైనా అల్ప విశ్వాసము చేరుకుంది ప్రభా. నాయనా ప్రభా, దాన్ని బట్టి తండ్రి అక్క ముందుకు కొనసాగవలసిన తాను తండ్రి మధ్యలో మునిగిపోసాగాడు తండ్రి. అలాగునైనా మేము ఏదైనా మధ్యలో తండ్రి నాయన విశ్వాసంతో ముందుకు కొనసాగినైనా ప్రభా, అది జరుగుతుంది అనే సమయమందు అవిశ్వాసం అనేది, అల్ప విశ్వాసం అనేది నాయన మాలో చోటు చేసుకుందేమో తండ్రి. ఒకసారి జ్ఞాపకం చేసుకొని మాలో నాయన అల్ప విశ్వాసం ఉంటే తీసివేసి నాయన స్థిరమైన విశ్వాసాన్ని కలిగి జీవించడానికి సహాయం దయచండి. పేతురు సందేహపడినట్లుగా మేము సందేహపడకుండా తండ్రి జీవించగలగడానికి కృప దయచేయమని ఒక చిన్న ప్రార్థన నాయనా ప్రభా దేన ప్రతి సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి, వందనాలు.